ఇద్దరు ఎంఈఓల్ని కే కేటాయించడం అనేది జరిగింది. ఎంఈఓ వన్, ఎంఈఓ టూలుగా విభజించినారు. ఎంఈఓ వన్ సర్వీసెస్గా ఉంటుంది. ఎంఈఓ టూలు ప్రభుత్వ పథకాలను విద్యార్థులకు అందించే విధ అందించడానికి కేటాయించడం అనేటువంటి జరిగింది. దాంట్లో భాగంగా మన మండలంలో ముప్పై నాలుగు ప్రాథమిక పాఠశాలలు, ఐదు అప్పర్ ప్రైమరీ పాఠశాలలు, పది ఉన్నత పాఠశాలలు, ఒకటి కేజీబీవి, ఒకటి ఏపీఆర్ఎస్, ఒకటి ఏ మోడల్ స్కూలు, మొత్తం కలిసి యాభై రెండు పాఠశాలలు మా మండలంలో ఉన్నాయి. గత సంవత్సరంలో ఈ మూడు నెలలు జరిగిన కార్యక్రమంలో వచ్చి పదో తరగతి పరీక్షల్లో ఎందు మార్చిలో ఏడు వందల అరవై నాలుగు మంది విద్యార్థులు హాజరైతే ఐదు వందల ముప్పై మంది పాస్ అయ్యారు. అరవై తొమ్మిది శాతము ఉత్తీర్ణత శాతాన్ని సాధించినారు మండలంలో. మరి తర్వాత పెట్టినటువంటి అడ్వాన్స్ ఎగ్జామ్లో దాదాపుగా తొంభై శాతం వరకు కూడా పాస్ అయ్యారు.
అవర్స్ టైం పడుతుంది కంటామినేషన్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి. సో ఫ్రైడే అది కంటామినేట్ అయిందంటే మేము ఆన్లైన్ చేస్తాము. అలాగే ఎక్కడైతే కంటామినేట్ అయిందో మాకు ఇన్ఫర్మేషన్ తీసు తీసుకొని ఎమ్మెల్యేస్పీ దగ్గర నుంచి ఎంపీడీఓ సార్ గారికి, పంచాయతీ సెక్రటరీ వాళ్ళకి చెప్పేసి అక్కడ ఆ ట్యాంక్ కానీ ఎక్కడైతే ఉందో దాన్ని క్లీన్ చేపిస్తాము సార్.
ఈ త్రీ మంత్స్ జాగ్రత్త తీసుకోవాలి. సీజన్ కదా ఇది, సీజనల్ వ్యాధులు ప్రబలే సీజన్ కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. Friday dry day పాటించే విధంగా.
Friday dry day పాటిస్తున్నాము. ఎవ్రీ మండే ఏఎన్ఎం యాప్లో వెక్టర్ కంట్రోల్ హైజీన్ ఉంటుంది సార్. అంటే ఎక్కడైనా దిబ్బలు ఉండడం కానీ, వాటర్ స్టోరేజ్ ఉండడం కానీ, అవన్నీ ఏఎన్ఎం వాళ్ళ లాగిన్లో ఆన్లైన్ చేస్తారు. అది త్రీ డేస్లో పంచాయత్ సెక్రటరీ లాగిన్లో వస్తుంది సార్. ఎక్కడైతే మనకు ఇవి ఉండే ఫోటో అంటే ఆ ఫోటో తీసి పెడతాము. పంచాయత్ సెక్రటరీ దాన్ని క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ ఏఎన్ఎం లాగిన్లో అది కరెక్ట్గా క్లియర్ చేసినారా లేదా అని వస్తుంది. అప్రూవ్ చేసిన తర్వాత క్లియర్ అవుతుంది సార్. అది మండే వస్తుంది. తర్వాత ప్రతి బుధవారము ఎంఎల్ఎస్పి మా మనకు ఎంఎల్ఎస్పి ఉన్నారు sir, mid level health providers. వీళ్ళు వచ్చి ప్రతి బుధవారము వాటర్ అంటే డ్రింకింగ్ వాటరు క్లోరినేషన్ అంటే ఏమైనా కంటామినేషన్ అయిందా లేదా.
ఆరు పోస్టులు మాత్రమే ఖాళీలు ఉన్నాయి. కానీ హై స్కూల్స్లో కొన్ని సబ్జెక్ట్ టీచర్స్.
ఎందుకంటే దీనివల్ల మనము అంటే ఉన్న నాలుగు మందేస్తే కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయింది అన్నట్ల ఏదో చేయాలని పోతే ఉండే వ్యవస్థ దెబ్బతినే పరిస్థితి వస్తూ ఉంది.
దానివల్ల చిన్న పిల్లలు స్కూలుకు దూరమై, పేద పిల్లలు విద్యకు దూరమై, స్కూళ్ళకు దూరమై ఇబ్బంది పడి మళ్ళా కూలీలుగా మారే ప్రమాదం ఉంటుంది. అది కాదు ప్రభుత్వ ఉద్దేశం. ఏ ప్రభుత్వమైనా పేదలకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే కుటుంబాల్లో ఉండే పిల్లలకు నాణ్యమైన విద్య అందుబాటులో ఉంచాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఇవన్నీ మనం చూసుకొని ఎక్కడికక్కడ ప్రభుత్వ విధానాలు మన పిల్లలకు నష్టం కలిగించే విధంగా ఉంటే దాని మీద మనం ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మనందరిపైన ఉంది. ఇట్లాంటివన్నీ చేస్తే ప్రజల్లో ప్రజాప్రతినిధిగా మనకు మంచి పేరు వస్తుంది. ఇవన్నీ చేయాల్సిన బాధ్యతనే మన మీద పెట్టారు ప్రజలు. కాబట్టి మీరందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అందరం కలిసి పనిచేద్దాం, ప్రజల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం అందరము కలిసి పనిచేద్దాం. అట్లాగే ఎక్కడైతే ప్రజలు ఇబ్బందులు, ఈ సమస్య ఉంది, దీనికి ఇది పరిష్కారం అధికారులు ఇంతవరకు చేయగలరు, ఇంకా ఏదన్నా కావాలంటే ప్రభుత్వాన్ని అడుగుదాం, ఆయన పాత్ర ఇంతవరకే పరిమితం. ఇదంతా కూడా ముందే మీరు మైండ్ సెట్ చేసి ప్రజల్లో ప్రజలను దానికి సమాయత్తం చేస్తే ఆ రకమైన చర్చే గ్రామ సభల్లో కూడా జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రభుత్వ పథకాలు అట్లాగే ప్రజల సమస్యలు వీటి పట్ల అవగాహన పెంచుకొని కరెక్ట్గా వాటిని బ్యాలెన్స్ చేసే విధంగా మీరు వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులుగా ఇప్పుడు తాగే నీళ్ళ సమస్య ఉంది. పొద్దున్నే మన డాక్టర్ గారు వచ్చారు, సోమన్న డాక్టర్ గారు. మా ఊళ్ళో చాలా సమస్య ఉంది తాగే నీళ్లకు. అంటే ఒకవైపు కాలువ పక్కనే పోతా ఉంది, చెరువు ఎప్పుడో చిక్కనేశ్వర స్వామి తవ్వించిండే చెరువు ఉంది, అయినా కనేకల్ల గ్రామంలో తాగేదానికి సమస్య ఉంది, మంచినీళ్ళ సమస్య ఉంది. అంటే భిన్నమైన అంశాలు ఇవన్నీ కూడా. మన పక్కన నీళ్లు పోతా ఉన్నా మనం తాగేదా నీళ్లకు ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. ఇట్లాంటి వాటన్నిటిని కూడా రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ ఉంది. దాదాపు అప్పెంతుందో కూడా తెలియని పరిస్థితి, పన్నెండు లక్షల పదమూడు లక్షల అని ఇంకా ప్రభుత్వమే లెక్కలు వేసుకుంటా ఉంది. ఇన్ని లక్షల కోట్ల అప్పు భారం ప్రజలు ప్రభుత్వము మోస్తా ఉన్నప్పుడు ఆశించినంత అభివృద్ధి పనులు మనము ఇప్పటికిప్పుడు చేసే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అధికారుల దృష్టికి తీసుకురావండి. నా నేను ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటా. ఒక ఫోన్ కాల్ దూరమే మీకు నాకు. ఎప్పుడైనా మీరు ఫోన్లో మాట్లాడచ్చు, మీ సమస్య చెప్పచ్చు. అది పరిష్కారం చేయదగ్గదైతే తప్పకుండా నా వంతు ప్రయత్నం చేసి ఆ సమస్యను పరిష్కారం చేస్తానని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం ద్వారా నేను మరొకసారి మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఒక్కటే, అందరము ఐకమత్యంగా కలిసి పనిచేద్దాం. గ్రామాల్లో ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందజేద్దాం. ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాల లబ్ధిని వాళ్లకు దగ్గర చేరుద్దాం. దానివల్ల ప్రజలకు మనం మరింత దగ్గరగా ఉండి సేవ చేసే మహద్భాగ్యాన్ని మనమందరం పొందుదామని మీకు మనవి చేసుకుంటూ, ఈ ప్రభుత్వం ఒక ప్రజాప్రభుత్వం, పేదలు బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి ఒకవైపు పెన్షన్లు పెంచాం, ఒక కొరత ఏర్పడతారు. ఈ ఆయకట్టు స్థిరీకరించినప్పుడు జిల్లాలో ఎక్కడికక్కడ చెరువుల్లో నీళ్లుండేటివి, బోర్లలో నీళ్ళే తాగే వాళ్ళం మనందరం, కుళాయిలు ఉండేటివి కాదు. బోర్లు కొట్టుకొని లేదా దిగుడు బావుల్లో నీళ్లు తోడుకోనో చేద బావుల్లో నీళ్లు తోడుకోనో తాగేవాళ్ళం. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఇళ్ళకే ట్యాప్ కనెక్షన్లు వచ్చినాయి, వీధి కుళాయిలు వచ్చినాయి, ఓవర్ హెడ్ ట్యాంకులు వచ్చినాయి, జిఎల్ఎస్ఆర్లు వచ్చినాయి. ఇట్లా రకరకాలుగా మనం నీటిని అంటే ఎత్తిపోసుకొని నిల్వ చేసుకొని వాటినే తాగుతూ ఉన్నాం. దీనివల్ల తాగే నీటి సమస్య కూడా ఎక్కువైంది. ఆ నీటికి కూడా ఈ హెచ్ఎల్సి పైన ఆధారపడి బతకాల్సిన పరిస్థితి వచ్చింది. ఇన్ని సమస్యలు మన చుట్టూ ఉన్నప్పుడు అధికారులకు మనం సహకరించాలి, ప్రజాప్రతినిధులుగా అధికారులకు సహకరించాలి. వాళ్ళు ఏదైనా మన గ్రామానికి వస్తే మనం ముందే గ్రామస్తులందరినీ కూడా సిద్ధం చేయాలి. ప్రత్యామ్నాయ పంటల ప్రణాళిక ఒకటి రూపకల్పన చేస్తూ ఉన్నారు. సబ్సిడీతో విత్తనాలు ఇస్తాం, ఉలవలు కానీ లేకపోతే పెసలు కానీ మరి కందులు కూడా పెట్టమని చెప్తా ఉన్నా నేను. ఎందుకంటే ఎక్కువ మంది ఈసారి కంది వైపు మొగ్గు చూపుతా ఉన్నారు రైతులు. ఆముదము ఇట్లాంటివన్నీ కూడా ప్రత్యామ్నాయ పంటల కింద మనం రైతులను కొంతవరకు ఆదుకోవడం ఆదుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా కనేకల్ మండలంలో హెచ్ఎల్సి ఆయకట్టు ఉంది. ఆయకట్టు రైతులు కూడా ఇప్పుడు ఈ ఆయకట్టు స్థిరీకరించినప్పుడు మన పెద్దలందరూ కూడా లెక్కలేశారు.
వర్షం ద్వారా ఇంత నీళ్లు లభిస్తుంది. దానికి తోడు తుంగభద్ర ఎగువ కాలువ నుంచి ఇన్ని నీళ్ళు ఇస్తే ఇన్ని ఎకరాల్లో పంటలు పండించుకునే దానికి అవకాశం ఉంటుంది. అంటే రెయిన్ వాటర్ సప్లిమెంటేషన్ కింద ఈ ఆయకట్టు అంతా కూడా స్థిరీకరించినారు. మనకేమో వర్షాలు రావడం లే, ఉండే నీళ్ళన్నీ కూడా హెచ్ఎల్సి నీళ్ళనే అన్నిటికీ వాడుకోవాల్సిన పరిస్థితి. ఇంకా ముప్పై ఐదు శాతం మాత్రమే విత్తనం పడింది. మిగతా మెట్ట సేద్యం అంతా ప్రజల కోసం ఖర్చు అయ్యేటట్లుగా మీరు చూసుకోవాలా. ఇప్పుడు ఒకవైపు రైతులు ఉన్నారు, వ్యవసాయం ఈరోజు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉంది. పైనేమో విపరీతంగా వర్షాలు కురిశాయి, తుంగభద్ర డ్యామ్ నిండింది. ఈ పక్కన మహారాష్ట్రలో బ్రహ్మాండంగా వర్షాలు కురిశాయి. కృష్ణానది బాగా పొంగి పొర్లి ప్రవహించి మనం చూస్తూ ఉన్నాం. శ్రీ తుంగభద్ర నిండింది, శ్రీశైలం నిండింది, నాగార్జున నిండింది, కిందన పులిచింతలకు పోతా ఉన్నాయి. ఆ పక్కనేమో గోదావరిలో వరదలు ఉధృతంగా వస్తూ ఉన్నాయి, పంటలన్నీ మునిగిపోయినాయి, వేల కోట్ల రూపాయల పంట నీటి పాలైంది. మనం చూస్తే అనేక మార్గాల్లో డబ్బులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీకు జనరల్ ఫండ్స్ ఉంటుంది, తక్కువ ఉంటుంది. అది ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి కొంచెం డబ్బులు వస్తూ ఉంటాయి. జిల్లా పరిషత్ కొంత, మండల పరిషత్ కొంత, కింద కింద గ్రామ పంచాయతీలకు ఎక్కువ వస్తూ ఉంటుంది. అంటే కేంద్రం నుంచి నేరుగా నిధులు అందేదానికి స్థానిక సంస్థలకు అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భంలో మీరందరూ కూడా ఆ వచ్చే డబ్బులను పూర్తిగా సద్వినియోగం చేసుకోవడానికి బాధ్యత తీసుకోవాలా. పరిష్కారం చేద్దాం. ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వ ఉద్దేశం మీరందరూ చూశారు. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా ఐదు సంతకాలు చేశాడు. దాంట్లో ఫస్ట్ సంతకమే డిఎస్సి. ఇందాక మనం ఉపాధ్యాయుల కొరత గురించి మాట్లాడుకున్నాం. అట్లాగే నూట పదిహేడు జీవో వల్ల ఈ అంటే జాతీయ విద్యా విధానం అమలు ముసుగులో గత ప్రభుత్వం చేసిన కొన్ని అనాలోచిత నిర్ణయాలు పేద పిల్లలకు శాపాలైనాయి. చిన్న పిల్లలు, నేను మొన్న కళ్ళెం నుంచి టీచర్లు, తర్వాత కొంతమంది ప్రజలందరూ కూడా వచ్చారు ఈరేహాల్ మండలం. వాళ్ళకి స్కూలు ఊర్లో ఉంటారు, హై స్కూల్ ఎక్కడో ఊరు బయట ఉంటారు. ప్రైమరీ స్కూల్లో ఉండే మూడు నాలుగు ఐదు తరగతులు తీసిపోయి హై స్కూల్లో కలపడం వల్ల వాళ్ళు రైల్వే ట్రాక్ దాటుకోవాలా, మెయిన్ రోడ్డు దాటుకోవాలా, మా పిల్లలను ఏడ పంపిస్తావాలని చాలామంది స్కూల్కి పంపడం మానేసినారు.
దానికి కూడా నేనే సార్.
సౌకర్యం మనందరం కూడా ప్రజల సేవకు ఉన్న వాళ్ళం కాబట్టి అందరము ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందే విధంగా చూడాల్సిన బాధ్యత తీసుకోవాలి. రెండోది, ప్రభుత్వ పథకాలకు ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ మీరు ఒక గ్రామానికో లేకపోతే రెండు మూడు గ్రామాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులుగా ఎన్నికైతే గడిచిన ఎన్నికల్లో రాయదుర్గంలో మునుపెన్నడూ చూడని రీతిలో నలభై ఒక్క వేల మెజార్టీ ఇచ్చి ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. మెజార్టీతో ప్రజలే నేను వాళ్ళ ఆశలను ఈడేర్చడానికి నా శక్తినంతా కూడా ఉపయోగించి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి తరుణంలో ఏడు వేల రూపాయలు తీసుకున్నారు. మూడు వేలు ఉండే పెన్షన్ నాలుగు వేలు చేశారు. ఇప్పుడు డిసెంబరు అంటే ఫిబ్రవరి నెక్స్ట్ విద్యా సంవత్సరానికంతా అన్ని పోస్టులు కూడా భర్తీ అవుతాయి. టీచర్లు అందరూ కావాల్సినంత మంది వస్తారు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే రాయదుర్గానికి మూడు వందల ఇరవై ఆరు మంది టీచర్లని ఒకే సంవత్సరం ఒకేసారి తీసుకురాగలిగిన. ఈసారి కూడా ఎక్కడా ఖాళీ లేకుండా టీచర్ పోస్ట్ అన్ని కూడా భర్తీ చేయడానికి అందరము కలిసికట్టుగా కృషి చేద్దాం. ప్రాథమిక రంగం అంటే వ్యవసాయం, అట్లాగే విద్య, వైద్యం, ఇవన్నీ కనీస మౌలిక సదుపాయాలు, ఇవి చేయాల్సిన అవసరం ఉంది. వీటిలో మనం చొరవ చూపాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి మీ అందరికీ నేను పదే పదే చేసే విజ్ఞప్తి ఒక్కటే, ప్రజలకు దగ్గరగా ఉందాం, ప్రజలకు తోడుగా ఉందాం, ప్రజల బాధల్లో భాగస్వాములు అవుదాం, వాళ్ళ సమస్యల పరిష్కారంలో మనం అందరం కూడా ముందుందామని మనవి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాం.